అయ్యయ్యో
కనకం, గ్యాస్ వెలిగడం రావట్లేదు నీకు.
గ్యాస్ కాదు పిచ్చోడ పొంగిపోయి కింద పడిపోతుంది. అందుకు అయ్యయ్యో అన్నాను.
ఇంకొంచెం వెయిట్ చేయి కనకం నువ్వు.
అసలు నీకు ఇవ్వటం తప్పు.
లేదు, ఇంకొంచెం వెయిట్ చేస్తే తాగుతా, లేకపోతే తాగను నేను.
మానే ఏంటి జడిపించినావు ఏంటి మానే?
దడిపిస్తా నేను నిన్ను. దడిపేయగానే నువ్వు దడిసిపోతావు.
మరే నేను పోనీలే వర్షంగా ఉన్నది వేడి వేడి తాగుతాడని నేను ఇచ్చాను.
కనకం, అది పచ్చి పచ్చిగా ఉంటుంది కనకం, వేడి చేయి ఇంకా.
ఇంకా ఏడు చేస్తే మడ్డి వస్తుంది.
మడ్డి ఎందుకు వచ్చింది కనకం?
చిక్కదనం అంటే మడ్డి ఎవ్వరు కూడా నువ్వు అడుగు ఎక్కడైనా సరే, నువ్వు వీడియోలో కూడా చెప్పమను, కామెంట్ పెట్టమని ఎవరినన్నా.
నీళ్ళు దీంట్లో నీళ్లు తప్ప ఏం కనిపించట్లా నాకు.
ఎక్కువ అయితే చికెన్ తాగరు ఎవరు కూడా, వాటర్ లాగే తాగుతారు ఎవరైనా సరే అడుగు.
ఎంత కేజీ ప్యాకెట్ కొనుక్కున్నావా, అరకిలో కొనుక్కున్నావా?
కేజీ పెరుగుదల డబ్బాలో ఉన్నది
అద్దంలో అద్దం అసలు మామూలు లేదుగా, అద్దంలో మెరిసిపోతున్నావుగా.
అస్మా. అయ్యో అయ్యో, నీ వీడియోలో మాత్రం నాటకం ఆడేస్తున్నావు, ఎంత బాగా తీసుకుంటున్నావు, మెరిసిపోతున్నావు ఉంటున్నావు అని నన్ను కామెంట్లు మళ్ళీ.
మెరిసిపోతున్నావు కనకం, అందంగా మెరిసిపోతున్నావు తెల్లగా, 16 ఏళ్ల వయసు పిల్లలాగా.
నేను ఎప్పుడూ ఉండేలాగే ఉన్నాను మరే. 16 ఏళ్ళు ఎందుకు, 10 ఏళ్ళను
నీకు 16 ఏళ్ళు అంటే నవ్వు వచ్చింది, సంతోషపడతావు నువ్వు. అదిగో నవ్వు వచ్చింది చూడు, 16 ఏళ్ళు అనగానే నవ్వుతావు.
అంతే కదా మరి.
ఇంత ఆనందం ఎక్కడిది అసలు?
ఈ పన్ను సైడ్ మాత్రం తీయకు, నువ్వే ఉన్న రూపోతుంది.
ఆ పన్ను లేకపోవడం వల్ల పాపం తినలేకపోతున్నావు, తాగలేకపోతున్నావు,
చిచ్చి అలా నువ్వు యాక్షన్ చేయకే. నేను పన్ను ఉన్నా అలాగే తిన్నా, పన్ను లేకపోయినా అలాగే తిన్నా, నువ్వు యాక్షన్ చేయకు మరే.
నవ్వలేకపోతున్నావు అందరిలో. పన్ను ఎక్కడ తొర్రి కనిపిస్తుందా అని నవ్వదు. అదిగో అదిగో నోరు మూసి చూడు, ఇటు సైడ్ కెమెరా పెడితే.
నువ్వు అందరం చెడగొట్టాలని ప్లాన్ వేయకు, అర్థమవుతుందా?
టీ తాగవా నువ్వు?
నేను టీ తాగు, ఎవరిని ఇస్తే తాగుతా.
అందుకే ఆరోగ్యంగా ఉన్నావు. ఎవరన్నా ఇస్తే తాగుతావు ఫ్రీగా.
చుట్టాలు చుట్ట ఎవరింటికి వెళ్ళినా ఎందుకు ఇస్తారు టీ, మర్యాద.
నేను మొన్న తాగించిన టీ బాగుందిగా.
ఇక్కడ బాగుంటుంది క్యాష్ తీసుకునే దగ్గర. ఒకసారి మూల గాజు గ్లాసులు అక్కడ బాగుంటుంది,
నేను తీసుకెళ్ళిన చోట బాగాలేదా?
బాగుంది.
అక్కడ నెంబర్ 1 ఉంటుంది టీ, మామూలుగా ఉండదు, నీళ్ళ నీళ్ళగా ఉండదు.
టైం పాస్ కన్నా తాగుతారు, మళ్ళీ చిక్కదనం ఏమి ఉండదు, అయినా సరే బాగుంటుంది. ఇక్కడ కూడా అస్సలు ఇంత ఖాళీ ఉండదు మా అన్నదమ్ములు, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు.
నవ్వ కాదు, నవ్వుతూ చూడండి, చేయి అడ్డు పెట్టుకుంటుంది, పన్ను తొర్రి కనిపించిద్దేమోనని.
మనం కూడా టీ పెట్టుకుంటే టీ షాప్ పెట్టుకుంటే నేను నుంచుంటే జనాలు వచ్చేస్తారు తెలుసా.
నిజమే నువ్వు, అందుకే నేను నీకేం చెప్తున్నా ఇవన్నీ.
నేను హాఫ్ హాఫ్ డ్రెస్ లేసి నుంచుంటే నన్ను చూడటాకైనా ఆడొచ్చి టీ కొనుక్కుంటాడు.
నేను నీకు అదే చెబుతున్నా, ఈ వీడియోలు ఇవన్నీ వదిలేసి మంచిగా బిజినెస్ పెట్టుకో.
మరి వదిలేసి నువ్వే కదా పిచ్చోడు.
వదిలేసింది పాపం ఎప్పుడో వీడియోలు.
పురుష్ పురుష్.
పురుషు ఉండాలి కదా పక్కన. అందుకే నేను కోరుకున్నాను, అక్కడ నుంచో అమ్మా నీకు రోజుకు 200 ఇస్తాను అన్నాడు.
నేను సపోర్ట్ నీకు, నువ్వు ఏ బిజినెస్ అని పెట్టుకో, నేను నీకు సపోర్ట్ చేస్తా.
200 ఇస్తాను ఫస్ట్, ఒక నెల పోయాక 200 ఇస్తాను. ఓకే.
ఎక్కువ సమయం ఉంది కాకుండా ఒక గంట 2 గంటలు సాయంత్రం పూట.
అంతే. ఆ 1 గంట 2 గంటలంటే బిర్యానీ.
ఎందుకంటే నువ్వు ముసల్దాని అయిపోయినావు కాబట్టి నిలబడలేవు.
నువ్వు చేతిలో ఉన్నది పోసేస్తాను అనవసరంగా. అయ్యో! అయ్యో!
ఇవన్నీ నేను కామెడీలు చేస్తున్నా, మీరు అందరు సీరియస్గా తీసుకోకండి.
హ్మ్. మర్చిపోయాను. అది వాడికి చెయ్యమ్మా.
కనకంతో జస్ట్
ఒకటి పంపుతున్నాడు, ఏడిసేస్తున్నాడు.
ఏది ఫోన్ ఆడిపోయింది,
సేవ్ అదిగో నీ మొఖాల కింద. చూడు ఫోన్ వస్తుంది ఎవరిదో.
ఎవరెవరో కుయ్యి కుయ్యి అని ఒకటే ఫోన్లు నీకు.
ఇది అమెరికా, అమెరికా.
అమెరికా మాట్లాడు.
No no no. వద్దు. సోది నన్ను గంట తింటది.
<laughs>
అది కట్ చేయి. ఈవిడ ఇంపార్టెంట్ ఆవిడ నవ్వుతుంది, కట్ చేసేయి.
నేను కట్ చేయను, నేను
ఏలకోలం పో.
కట్ చేయను. ఎత్తు మాట్లాడు ఇంకెందుకు.
సోది గంట పెడుతుందండి. వద్దు, ఎందుకు? నేను అక్కడ ఉంటున్నాను తెలుసు.
అట్లాంటి వాళ్ళు నీకు హెల్ప్ చేస్తారు కనుక ఒక రూపాయి.
వుడ్డు చేస్తుంది ఏమన్నా 3000 ఇస్తానన్నది ఇవ్వటం తీసే వెనక పంపిణీ పంపలేదు నాకు.
అన్నీ బయటకు చెప్పేస్తావు. నీకు నోట్లో మాట ఆగదు అనుకుంటా కనుక, నిజంగానే నీకు నోట్లో మాట ఆగదు.
వాడు అన్నాడు కదా శరణ్ బాబు.
నీకు డైరెక్ట్గా నీ మనసులో ఏముందో అది కక్కేస్తావు వెంటనే. అది వీడియో ఉండని, అది యాక్టింగ్లో ఉండని, అది షూటింగ్లో ఉండని.
నువ్వు కలిసిన కాడి నుంచి, నువ్వు ఉన్న వచ్చిన ఫ్యామిలీ టైప్లో ఉన్నా కాడి నుంచి 3 నెలల నుంచి నేను నువ్వే నువ్వు, నువ్వే నువ్వు.
ఆడ నేను కనకంతో ఎక్కువగా జోకులు వేస్తా ఉంటా, నవ్విపిస్తూ ఉంటా, అందుకే ఇంత ఆరోగ్యంగా ఉంది.
అయ్యో! నా ఆరోగ్యం మంచిదే పెద్ద.
దానికి మీరు
నువ్వు జోకులు ఆరోగ్యం అనకే, నా ఆరోగ్యం మంచిది.
ఆవిడ్ని కనకం కనకం అని ఎందుకు పిలుస్తున్నా అంటే వాళ్ళ నాన్నకి ఇష్టమైన పేరు కనకం, అందుకని పిలుస్తున్నా, అంతే ఏం లేదు.
ఇదిగో ఇది వీడియో తీయడికి ఒక వీడియో పంపుదాం.
అది కామెడీగా ఫన్నీగా.
ఆడి పాపం ఏడ్చేస్తున్నాడు.
అయ్యా ఇది కూడా అసలు నోట్ల మాట
ఏమి పర్లేదు, ఏమి ఇది అయితే పర్వాలేదమ్మా, ఆవిడ అమెరికా కాబట్టి కదా. అయ్య బాబు ఇలా మాట్లాడుతుంది లక్ష్మమ్మ అనుకుంటది.
ఫ్లోలో వచ్చిందని చెప్పు. అమెరికా ఆవిడ గారు ఫ్లోలో వచ్చిందండి, క్షమించండి మీ గురించి అట్లా ఎందుకు అన్నదంటే అది సడన్గా వర్షంలో తడిసి వచ్చింది ఆమె. తడిసి వచ్చి కొంచెం చిరాకు కనిపించి అందుకు అలా మాట్లాడింది. లేకపోతే అలా మాట్లాడదు ఎవరి గురించి ఆమె. తప్పుడు మాటలు అస్సలు మాట్లాడదు ఏదైనా.
కాదు. అసలు ఈ కోతలు, ఈ డైలాగులు, చిలక పలుకులు ఎలా వచ్చేస్తున్నాయి బాబోయ్. అవ్వా!
రాకేష్ మాస్టర్ దగ్గర నేర్చుకున్నా ఇవన్నీ నేను డైలాగులు.
చెత్త ముదురు తెలివితేటలు.
<laughs>
వాడు
అయ్యా! అయ్యా కనకం.
వాడేమో తెలుసా? లక్ష్మమ్మ నేనే చెత్త ముదురుని,
రాకేష్ మాస్టర్ అనేవాడు ఏమనేవాడు?
నేనే చెత్త ముదురుని. అసలు ఇండియాకి మొత్తం హైదరాబాద్కి అమెరికా నేను చెత్త ముదురు. నా పక్క నుండి నా తెలివితేటలు
రాకేష్ మాస్టర్ అదే అనేవాడు. ఒరే సాజిదు.
నా తెలివితేటలు నేర్చేసుకున్నావు లక్ష్మమ్మ.
హ్మ్. నిన్న అనేవాడా? ఆ!
నన్నంటే నేను పక్కపక్క పక్కపక్క ఇలాగే నవ్వేసేదాన్ని.
ఆ!
అలా నవ్వించేసేవాడు.
హ్మ్.
పాపం ఆడి డబ్బులు కావాలంటే మాత్రం ఇలా అనేవాడు నన్ను. లక్ష్మమ్మ అబ్బా ఏమి డాన్సర్, లక్ష్మమ్మ ఏమి ఫేసు, ఎవ్వరికీ లేదు.
మందు తాగుతా భలే డాన్స్ లేపించుకునేవాడు.
సీసాకి సీసాకి డబ్బులు ఇవ్వనప్పుడు అలా చేసేవాడు.
హ్మ్. హుహు.
నేను హి హి అనేసి తాళం తీసి చేసేదాన్ని, నేనే తెచ్చేదాన్ని మళ్ళీ.
హ్మ్. కాదు, సీసా నువ్వే తీసుకొస్తావు, గ్లాస్‌లో నువ్వే పోస్తావు, డాన్స్ కూడా నువ్వే చేస్తావు.
అవును, నువ్వు ఇవన్నీ కూడా చెప్పడం అవసరమా నీకు?
అసలు ఏం డాన్సు!
చెప్పు ఒకసారి. అయ్య రామా,
అమ్మా! ఎంత కష్టపడ్డావు కనకం నువ్వు. కానీ అదొక ఎక్సర్‌సైజ్ కనకం డాన్స్ చేయడం కూడా.
కష్టపడ్డా నాకు ఫలితం లేదు.
హ్మ్.
కష్టపడతాను, ఎప్పుడు కష్టపడతాను, కానీ ఫలితం ఉండదు.
హ్మ్.
అందరూ దొబ్బేయండి. ప్రతి ఓడు ఇప్పుడు ఈడు చూసినావా ఏమంటున్నాడు, నేను ఎలా
హ్మ్. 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 నువ్వు
రేపు తీసుకుని
ఆ గ్లాస్ వదిలేయమాకు నువ్వు, కింద పడుద్దది.
అమ్మ అబ్బా 2 వీడియోలు పంపు అన్నాడు వాడు.
200 2 వీడియోలు.
వాడు బాబు గారి సంబంధం 2 వీడియోలు పంపడా చెప్పు మరి. అగో అలాగా తీయి, నా సెల్తో తీయమ్మా ఒకటి చాలు.
ఏం ఏం
నువ్వు బుస్సు బుస్సు అనుకో.
సరేలే నవ్వను. నవ్వితే నవ్వొద్దురా నాయన.
అమ్మా అబ్బా
ఇలా తమ్ముడు గుర్తొస్తాడంట నన్ను చూస్తే.
గోపాల్ గుర్తొస్తాడు, నా తమ్ముడు గుర్తొస్తాడు. మా తమ్ముడు కూడా ఎలా నవ్వించేస్తాడు, కనుక పిచ్చిదంటారు అలా నవ్వుకొని కూడా మా తమ్ముడు కనుక అంటాడు.
హ్మ్. హ్మ్. మీ తమ్ముడు కూడా కనకం అని పిలిచేవాడా?
అందరూ పేర్లే అమ్మా, అందుకే ప్రేమలు లేవు.
హుహు. హ్మ్.
ఆడు ఏడుతున్నాడు, ఇంకా చాలే ఎంత చేస్తున్నావు, వీడియో తీసుకుంటాడు వాడు. అన్ని మాట్లాడేసి వీడియో తీసేసుకుంటున్నాడు. అండి పీటకి నీ చెల్ ఆ చెల్తి
కాదు, నీ మనసులో ఉన్న ఏమేమి డైలాగులు బయటకు వస్తాయని ఎదురు చూస్తున్నా, ఇంకేమన్నా మాట్లాడతావా అని.
ఇంక చాలే బాబు, నేను ఇంక మాట్లాడినా.
సరే తాగా, చల్లారిపోయింది పో. పాపం వెచ్చగా వేసుకున్న, పొద్దున ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు. ఆ తొర్రి పనిలో నుంచి పోతా ఉంటది, గుంజుతా ఉంటావు దాన్ని.
పోనీలే యూట్యూబ్ అబ్బాయి నా ఇంటికి వచ్చాడని సలిగి ఇష్టపడి అది ఇంకా చిక్కగా. ఏమండి బార్లీ ఎక్కడ చిక్కగా ఉంటుందా, వాటర్లో ఉంటుందా? వాడికి చెప్పండి కామెంట్లు.
నేను దాని గురించి అనలా, నువ్వు ఆ తొర్రి పనిలో నుంచి తాగుతున్నావు అంటున్నా నేను. ఆ పన్ను పెట్టించుకో ముందు.
నువ్వు ఒక 1000 ఇవ్వి, నేను 1000 వేసి 2000 పెట్టి పెట్టించుకుంటాను.
సరే మరి మంచిది.
అవును మర్చిపోయినా, 200 ఎప్పుడు ఇస్తావు?
నాటకం ఆడుతున్నావా?
అబ్బా! 200.
నాటకం ఆడుతున్నాడు బాబు, 200 ఎన్నాళ్ళైంది తీసుకుని.
2 లక్షలు అడిగినట్టు అడుగుతున్నావు 200.
నాకు 200 కావాలి అనవసరం.
నీ 200 2 నిమిషాల్లో, 2 నిమిషాల్లో నీకు ఇచ్చేస్తా నీ 200.
నీ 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 స్నేహం స్నేహమే. నా 200 నాకు ఇవ్వి.
ఆ!
నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు. ఎక్కడ అంటే ఎక్కడన్నా బావా అని కానీ వంగచోట దగ్గర బావా అనొద్దంటుందంట. బావా అంటాడు, పట్టుకుంటాడు ఆయన.
హ్మ్.
అలాగా నా 200 నాకు ఇచ్చే అంతే.
హ్మ్. హ్మ్. నీ 200 ఇప్పుడు నువ్వు అడిగినావు కాబట్టి నీ 200 నీకు ఇచ్చేస్తా ఇప్పుడు.
లక్ష్మమ్మ లక్ష్మమ్మే. ఎప్పుడు ఎప్పుడు
నాకేమన్నావా? నీ 200 ఏమన్నా 2 లక్షలు అనుకుంటున్నావా ఏంది?
మరి ఎందుకు ఉంచుకున్నావు? ఎన్నాళ్ళు 2 నెలలు ఎందుకు ఉంచుకున్నావు?
2 నెలలా?
నువ్వు ఎక్కడ పనికి వెళ్ళావు? పనికి వెళ్ళావు పోనీ లక్ష్మమ్మ ఇచ్చి మల్లెపూలు కొంటానన్నావు, మల్లెపూలు కొన్నావా?
నీకు పరిచయం నువ్వు నేను పరిచయం అయ్యే నెల కాలేదు.
చెప్పు, తోబుట్లే మల్లెపూలు కొంటానన్నావు, కొన్నావా?
నువ్వు నేను పరిచయం నెల కాలేదు.
చా 2 నెలలు పైన అవుతుంది.
ఆ, 2 నెలలంట. ముచ్చట్లు చెప్పమంటే నీ తర్వాతే. ఇంకొద్దులే, నవ్వు చాలు ఇంకా. ఇంక నువ్వు పోతావు.
చరణ్ బాబు ఏది? ఆటో ఏది?
ఆ గొంతులో అది ఇదవుద్ది.
అయ్య బాబోయ్, ఇది తాగుతుంటే పడుకు వీడియో తీయమన్నాడు కదా.
ఇంకొద్దు, అది తాగు. అది దాగు, నువ్వు అది దాగు.
అయ్యో.